పరీక్షలు గ్రూప్ టూ పరీక్షల మెయిన్స్ అంటే మెయిన్ పరీక్షలు యథాతథం, తప్పుడు ప్రచారం నమ్మొద్దు, appsc సంచలన ప్రకటన జారీ. సో మీరు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఇరవై మూడు అంటే ఆదివారం రేపు జరగబోయే గ్రూప్ టూ పరీక్షలు నిర్వహణపై Andhra Pradesh public service commission clarity ఇచ్చింది. ఆదివారం గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు యథాతథంగా జరుగుతాయని స్పష్టం చేసింది. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ టూ జరుగుతాయని కమిషన్ తెలిపింది. అభ్యర్థులు పదిహేను నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని పేర్కొంది. గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా అంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న తప్పుడు ప్రచారం నమ్మొద్దని కమిషన్ అయితే ప్రకటించింది. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్ అయితే జరుగుతుందని చెప్పేసి క్లారిటీ ఇచ్చింది. సో ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా సో మీరు ఇంకా చేసుకున్నట్లయితే ఎవరు చేయలేరని చెప్పి చెప్తున్నారన్నమాట. సో మొత్తం మీద ఆల్రెడీ అఫీషియల్గా appsc అయితే ప్రకటన అయితే విడుదల చేసింది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు యథాతథంగా ఆదివారం రేపు అయితే జరుగుతున్నాయని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అఫీషియల్ అప్డేట్ అనమాట. ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.